కైలాసపతి అయినటువంటి భోలాశంకరుడు ఒకసారి పార్వతీదేవితో ఇలా అంటాడు. హే దేవి, దేవతలు రాక్షసులు కలిసి సముద్ర మంథనము చేసే సమయంలో కాలకుటమనే మా భయంకరమైన విషయము బయటపడింది. అది చూసి దేవతలు రాక్షసులు అందరూ భయభీతులై ప్రాణాలను రక్షించుకోవడానికి పరిగెత్తుతున్నారు. అప్పుడు నేను హృదయంలో భగవంతుడైనటువంటి నారాయణుని ధ్యానించి నారాయణుని యొక్క మంత్రరూపాలైనటువంటి మూడు నామాలను భక్తిపూర్వకంగా జపిస్తూ ఆ యొక్క విషయాన్ని త్రాగాను. ఆ మహాశక్తివంతమైన ఆ మూడు నామాల ప్రభావంతో ఆ విషయాన్ని నేను సహజముగానే జీర్ణించుకున్నాను. తర్వాత శంకర భగవానుడు చెప్తాడు, అచ్యుతానంత గోవింద ఇతి నామత్రయం హరే యో జపేత్ ప్రాయతో భక్త్యా ప్రణవాధ్యానవాంతకం తస్యా మృత్యుభయం నాస్తి విషరోగాగ్నిజం మహాత్ నామత్రయా మహామంత్రం జపేద్యా ప్రయతాత్మవాన్ కాలమృత్యుభయం చాపి తస్య నాస్తిం కిమన్యతా. ఈ యొక్క శ్లోకము పద్మపురాణంలో కనిపిస్తుంది. దీని యొక్క అర్థం ఏమిటంటే, అచ్యుత, అనంత, గోవింద ఇవి హరి అంటే నారాయణుడి మూడు నామాలు. ఎవరైతే వీటిని ఏకాగ్ర చిత్తంతో భక్తి భావంతో మంత్రం యొక్క ఆదిలో అంటే మొదట ఓమని చివర నమాని అంటే ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః అని జపిస్తారో అలాంటి వారికి విషం వలన కానీ, రోగం వలన కానీ, అగ్ని వలన కలిగే మృత్యుభయం ఉండదు. మహాశక్తివంతమైన ఈ మూడు మంత్రములను ఏకాగ్రత పూర్వంతో జపించిన వారికి యముని భయము, మృత్యు భయము అసలే ఉండదు అని శంకర భగవానుడు పార్వతీదేవితో చెప్తాడు. అవి ఆ మూడు మంత్రాలు ఏవి అంటే, ఒకటి ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః. ఇవి మూడు మంత్రాలు. ఇదే విషయాన్ని ధన్వంతరి కూడా ఒకసారి ఇలా చెప్తాడు. అచ్యుతానంత గోవింద నామోచ్చరణ భేషజాత్ నశ్యంతి సకలా రోగా సత్యం సత్యం వదామ్యహం.
అంటే అచ్యుత అనంత గోవింద ఈ నామాలను ఎవరైతే ఉచ్చరిస్తారో అట్లాంటి వారి యొక్క సకల రోగాలు, అన్ని రోగాలు కూడా దూరమైపోతాయి, నశించిపోతాయి. ఇది సత్యము, ఇది సత్యము అని ధన్వంతరి అంటాడు. కాబట్టి ఎవరికైతే విషం వలన, రోగం వలన, అగ్ని వలన కలిగే మృత్యుభయం తొలగిపోవాలి, ఆరోగ్యంగా ఉండాలి అని కోరుకునేవారు ఈ శక్తివంతమైనటువంటి ఈ యొక్క నామాలు ఏవైతే భోళాశంకరుడు పార్వతితో చెప్పాడో అలాంటి మూడు నామాలు, మూడు మంత్రాలు మనం జపించాలి. ఓం అచ్యుతాయ నమః, ఓం అనంతాయ నమః, ఓం గోవిందాయ నమః. ఈ యొక్క మంత్రాన్ని ప్రతినిత్యం జపిస్తూ మనం కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉందాం. ఓం నమః శివాయ.